Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య యుద్ధం మీద 2 వారాల్లో మేము కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇవాళ అంతకంటే ముందే రంగంలోకి దిగారు. ఇరాన్లో ఉన్నటువంటి ఫోర్దో అణు కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకుని పెద్ద ఎత్తున బంకర్ బస్టర్ బాంబులని ప్రయోగించింది అమెరికా. ఏంటి ఈ బంకర్ బస్టర్ బాంబులు అంటే ఏంటి, వీటి కాస్ట్ ఎంతవరకు ఉంటాయి, అసలు వీటిని ఎలా ఉపయోగించారు, ఇరాన్కి జరిగినటువంటి నష్టం ఏంటి అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని, తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరాన్లో భారీ కట్టుదిట్టమైనటువంటి అత్యంత భద్రత మధ్య ఉన్నటువంటి ఫోర్దో అణుశుద్ధి కేంద్రాన్ని అమెరికా నామరూపాలు లేకుండా చేసింది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీని మీద వైట్ హౌస్ నుంచి ఒక ప్రకటన కూడా చేశారు. ఈ అణుశుద్ధి కేంద్రం మీద ఏకంగా 6 బంకర్ బస్టర్ బాంబులను అమెరికా ప్రయోగించింది. ఇందుకోసం B-2 stealth బాంబర్లను వాడినట్లుగా తెలుస్తుంది. అమెరికా ప్రకటించింది కూడా, తెలియటం కదా, అమెరికా ప్రకటించింది కూడా. ఫోర్దో అణుశుద్ధి కేంద్రంతో పాటు ఇస్ఫహాను, తర్వాత నతాంజ్ అనే దాని మీద కూడా సబ్మెరైన్ మీదుగా దాదాపు 400 మైళ్ళ దూరం నుంచి కూడా 30 తోమహాక్ క్షిపణిని అమెరికా ప్రయోగించి ఈ విధ్వంసానికి పాల్పడింది. 6 B-2 stealth బాంబర్లు, ఇంకా 12 బంకర్ బస్టర్ బాంబర్లు కూడా ప్రయోగించినట్టు తెలుస్తుంది. వీటిలో 2 బంకర్ బస్టర్లను నతాంజ్ న్యూక్లియర్ ప్లాంట్ పైనే అమెరికా యూజ్ చేసింది. అన్ని బంకర్ బస్టర్లు ఫోర్దు మీద వాడటానికి కారణం ఏంటి అంటే, ఫోర్దో న్యూక్లియర్ ప్లాంట్ మీద ఒక్కొక్కటి 13,600 కిలోల బరువు ఉండే 2 GBU-57 bunker బస్టర్లు సరిపోతాయి. అంటే 2 సరిపోతాయి, ఒక్కొక్కటి 13,600 కిలోలు ఉంటుంది, అవి 2 సరిపోతాయి. కానీ అమెరికా అధికారులు ఫస్ట్ అదే అంచనా వేశారు. కానీ ఈ ఆపరేషన్లో మాత్రం ఏకంగా ఈ 6 బాంబులను ఉపయోగించారట, 6 బాంబులు ఉపయోగించారట. 20 అడుగుల పొడవు ఉండే ఈ బాంబులు పర్వతాలను చీల్చుకుంటూ వెళ్ళి 61 మీటర్ల వరకు కూడా కిందకి భూగర్భంలో చీల్చుకొని వెళ్ళి అక్కడి నుంచి పేలిపోతాయి అన్నమాట. ఈ బాంబు బరువులో దాదాపు 80% మొత్తం కూడా దాని యొక్క ఇదే ఉంటుంది, ఏమంటారు దాన్ని, లోహాలతో కూడినటువంటి దాని కేసింగే ఉంటుంది మొత్తం కూడా. తర్వాత 13.5 టన్నుల నేను ఈ బాంబులు, 13.5 టన్నులు ఉంటుంది ఈ బాంబు బరువు. ఇందులో 2 టన్నులకు పైగా విస్ఫోటనాలు ఉంటాయి అన్నమాట. మిగతాదంతా కూడా కేసింగే ఎక్కువ నష్టం అనేది చేకూరుస్తుంది. మిగిలిన విధ్వంసం అంతా కూడా బాంబు పైన ఉన్నటువంటి కేసింగే ఆ నష్టం అనేది చేస్తుంది అనమాట. ఒక్కో బాంబు కాస్టు $20 మిలియన్ వరకు ఉంటుంది. అంటే మన లెక్కలో చెప్పాలంటే 173 కోట్ల రూపాయల దాకా ఉంటుంది ఒక్కొక్క బాంబు. అలాంటి 6 బాంబులు ప్రయోగించింది.
2015లో అమెరికా ఎయిర్ ఫోర్సు ఇలాంటి 20 బాంబుల తయారీకి బోయింగ్కి కాంట్రాక్ట్ ఇచ్చి తయారు చేయించిందని అక్కడ పత్రికలు చెప్తున్నాయి. ఇరాన్లో ఉన్నటువంటి ఫోర్డో న్యూక్లియర్ ప్లాంట్ అనేది బయట ప్రపంచాన్ని తెలియకుండా ఆ ఇరాను చానాళ్ళు కూడా కాపలా కాసుకుంటూ వచ్చింది. దానికి ఒక సీక్రెట్ అనేది మెయింటైన్ చేసింది. ఒక పర్వతం కింద దాదాపు 300 అడుగుల లోతు వరకు న్యూక్లియర్ ప్లాంట్ నిర్మించి అక్కడి నుంచి మళ్ళీ అంతే లోతులో, అంటే దాదాపు మళ్ళీ 300 అడుగుల లోతులో, అంటే భూమి మీద నుంచి దాదాపు 600 అడుగుల లోతులో యురేనియం శుద్ధి చేసేటువంటి సెంట్రిఫ్యూజ్లు ఉన్న హాలుని నిర్మించిందని చెప్తారు. అంటే 600 ఫీటు అడుగులు లోతులో ఉన్నటువంటి అక్కడ ఈ యురేనియం శుద్ధికి సంబంధించినటువంటి తయారీ అనేది ఇరాను చేస్తుంది. అంతేకాదు, అంటే చూడండి ఎంత అమెరికాకి అమెరికా రేపొద్దున ఎలాంటి బాంబులు ఉపయోగిస్తుంది అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఆ యొక్క ప్లానింగ్ అనేది చేసిందని చెప్పేసి ఇరాన్ అనుకోవాలి. ఇక్కడ ఈ కేంద్రానికి విమాన విధ్వంసక బ్యాటరీల నుంచి కూడా ప్రొటెక్షన్ అనేది, విమానాలు వచ్చి ఏమైనా ఇట్లాంటి బాంబులు వేస్తే వాటిని ప్రొటెక్ట్ చేయడానికి ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేసిందట. అమెరికా ప్రయోగించినటువంటి బాంబు పర్వతం మీద పడినా ఖచ్చితంగా అణుకేంద్రం దాకా చేరిందో లేదో కూడా చెప్పలేని పరిస్థితి ఉందట ఇప్పుడు. ఎందుకంటే 600 మీటర్ల 600 అడుగుల లోతులో ఉంది కాబట్టి అది చెప్పలేని పరిస్థితి ఉందట. ఇందుకు కారణం అందుకే మొదట ఒక బంకర్ బస్టర్ను ప్రయోగించి కొంత లోతు వరకు ధ్వంసం చేసి తర్వాత మళ్ళీ ఇంకోటి ప్రయోగించి అట్లా లోతులో ఉండే నిర్మాణాలని పేల్చడానికి అమెరికా అనేది ప్లాన్ అయితే చేసింది. అందుకే 6 వాడిందని చెప్పేసి అంటున్నారు. ఈ ఆపరేషన్కి స్టెల్త్ జెట్లను కూడా వాడారు. స్టెల్త్ జెట్లు అంటే ఏంటంటే ఈ బంకర్ బస్టర్ బాంబులని ప్రయోగించడానికి 2007లో $200 మిలియన్ ఖర్చుతో B-2 spirit fighter జెట్లను, ఈ బాంబర్లను అమెరికా కొన్ని మార్పులు చేసి దాన్ని తయారు చేయించింది. 1999లో కొసావా యుద్ధం జరిగినప్పుడు అమెరికా ఫస్ట్ టైము ఈ యుద్ధ విమానాల్ని వాడింది. ఇక B-2 stealth ఒక్కో ఫ్లైట్ కాస్ట్ దాదాపు $2 బిలియన్ అట. అంటే మన లెక్కలో చెప్పాలంటే దాదాపు 17,000 కోట్ల రూపాయలు ఒక్కోటి. ఇక B-2 ఒక్కో B-2 spirit అత్యధికంగా 2 వరకు బంకర్ బస్టర్ని మోసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. మనం బంకర్ బస్టర్ ఒక్కొక్క దానికి 13,600 కిలోల బరువు ఉంటుంది అనుకున్నాం. అలాంటివి రెండింటిని మోసుకెళ్లే సామర్థ్యం ఒక్కొక్క దానికి ఉన్నదనమాట. ఇది అంటే దాదాపు అక్కడ రెండింటిని అయితే సామర్థ్యం ఉంది. అమెరికా బాంబుల ప్రయోగానికి ఈ ప్రయోగం అయితే ప్రస్తుతం జరిగింది. మూడింటి మీద అయితే చేశారు చేయటం అయితే. మరి అది ఎంతవరకు డ్యామేజ్ అయిందనేది చూడాలి, ఇరాన్ చెప్పాల్సి వస్తుంది. ఇక ఈ ప్రయోగానికి ఇజ్రాయెల్ thanks చెప్పింది. నెతన్యాహు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇరాన్కి ఎంత నష్టం జరిగింది నిజంగా, మరి 3 న్యూక్లియర్ ప్లాంట్స్ పూర్తిగా దెబ్బతిన్నట్టేనా, మళ్ళీ ఒకసారి ఇంకోసారి న్యూక్లియర్ శుద్ధి కర్మాగారాలు చేపట్టే శుద్ధి చేసే పనిని ఇరాన్ స్టాప్ చేసుకున్నట్టేనా లేదా అనేది మనకి కొన్ని కొన్ని గంటలు కానీ కొన్ని రోజులు కానీ పోతే మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాకపోతే రేడియేషన్ ఏమైనా వెలువడిందా, రేడియేషన్ వెలువడితే అక్కడ ఉన్నటువంటి ఇరాన్ ప్రజల పరిస్థితి ఏంటనేది కూడా మనం గమనించాలి. లేక అక్కడ ఏదైనా కలుష ఇదైతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు ఇరాన్ ప్రజలు. చాలామంది ప్రాణాపాయం మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇది ఇవాళ వీడియో. మీరు మన channel Telugu journalist channel subscribe చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు కోఆపరేట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే ఉంటుందండి సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తుంటుంది, టక్కన నొక్కేసేసి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. Thank you.